విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కేజీబీవీ పాఠశాలకు శారదా కర్మాగార వారి సహకారంతో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి చొరవతో సీఎస్ఆర్ నిధులతో డెబ్బై పరుపుల వితరణ. తమ పట్ల ఎమ్మెల్యే తీసుకున్న ప్రత్యేక చొరవకి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్న కేజీబీవీ విద్యార్థులు. శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో గల కేజీబీవీ పాఠశాలలో ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు రెండు వందల యాభై పరుపులు ఖాళీ బూడిదైన విషయం తెలుసుకున్న ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి స్థానిక నాయకులతో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని విద్యార్థులకు సహాయ సహకారాలు అందించారు. విద్యార్థులు నిద్రించేందుకు అవస్థలు పడుతున్నారన్న సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి కొత్తవలస మండలంలో గల కంటకాపల్లి గ్రామం వద్ద ఉన్న శారద కర్మాగార యాజమాన్యంతో చర్చించి సీఎస్ఆర్ నిధులతో సుమారు డెబ్బై పరుపులను విద్యార్థులకు సోమవారం వితరణ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ, అనుకోని సంఘటన పాఠశాలలో జరగటం తన మనస్సును కలిచివేసిందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తక్షణమే స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు చేసేందుకు సమ్మతి తెలిపారని, నేడు ఈ శారద కర్మాగార యాజమాన్య సీఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేయడం జరిగిందని, రానున్న రోజులలో పాఠశాలకు కావాల్సిన వసతులను సమకూర్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. శారద కర్మాగార సన్యాసరావు మాట్లాడుతూ, కర్మాగార సీఎస్ఆర్ నిధుల్లో బడి ఇప్పటికే అనేక సహాయ సహకారాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో పాఠశాలకు, గ్రామాలకు అందించామని, రానున్న రోజుల్లో మా సేవలు ఇంకా విస్తరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోల వెంకటరమణ, చింతలపాలెం సర్పంచ్ మాకిన సీతారాం పాత్రుడు, శారద కర్మాగార హెచ్ఆర్ శంకర్రావు, కొత్తవలస మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ కోరుపోలు అప్పారావు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు Lenka Srinu, cluster incharge P Ratnaji, మండల యువత K Upendra, Gompu Durga Ramesh, school principal మరియు తదితరులు పాల్గొన్నారు.
కాలిపోయాయి, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదని తర్వాత భగవంతుడు నా యందున్నాడు, నా బిడ్డలకి ఏ ప్రమాదం జరగలేదని చెప్పి ఊపిరి పీల్చుకున్నాను. ఇదైతే ఆ భగవంతుడు మన అందరినీ చల్లగా చూశాడని చెప్పి ఆ సింహాద్రప్పన్న మన ప్రాంతంలో తండ్రి మనసులో దండం పెట్టుకొని నాయన.